కాబట్టి అలాంటి వ్యాధులకు గురి కాకుండా మన పరిసరాలు మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం వ్యక్తిగతంగా కూడా పరిశుభ్రంగా ఉండాలి. వ్యక్తిగతంగా పరిశుభ్ర శుభ్రంగా ఏ విధంగా ఉంటారంటే డైలీ ఉతికిన బట్టలే వేసుకోవాలి. వేసుకుంటారు అందరు ఉతికిన బట్టలు. ఒక్కొక్క డ్రెస్ రెండు రోజులు మూడు రోజులు వేసుకుంటుర్రా? ఉతికిన బట్టలు మీకు యూనిఫామ్స్ ఇచ్చారు కదా రెండు రెండు. ఈ రోజు పోగానే మీ అమ్మ వాళ్ళను ఉతకమని చెప్పాలి. మళ్ళీ రేపు ఫ్రెష్ డ్రెస్ వేసుకోవాలి. అర్థమవుతుందా? ఆడపిల్లలు తలకు రెండు వారంలో రెండు సార్లే స్నానం చేయాలి. డైలీ స్నానం చేస్తే కూడా తల వెంట్రుకలు ఖరాబ్ అయిపోతాయి. అర్థమవుతుందా? కాబట్టి వారంలో రెండు సార్లే చేయాలి. గోర్లు అందరు కట్ చేసుకుంటారు కదా, ఉన్నాయా ఎవరికైనా గోర్లు ఉన్నాయా? లేవు. ఎందుకంటే ఆ గోర్లు ఉండడం వల్ల మీరు కింద ఆడుకుంటూ ఉంటారు, మట్టిలో ఆడుతూ ఉంటారు. మట్టిలో అనేది పురుగులు ఉంటాయి, చిన్న చిన్న వామ్స్. డెంగీ జ్వరం వస్తుంది, చాలా మందికి డెంగీ జ్వరం వచ్చిందంటే, డెంగీ జ్వరం వచ్చిందంటే నీళ్ళలో చెప్పుకుంటారు కదా. కాబట్టి డెంగీ జ్వరము చాలా ప్రాణాంతకమైన వ్యాధి. అంటే ఒక్కొక్కసారి ప్రాణం పోయే అవకాశం కూడా ఉంటది. కాబట్టి ఏం చేస్తారంటే మీరు ఎక్కువ శాతము మీ ఇళ్లలో మచ్చర్దాన్లు వాడుకునేటట్టు చూసుకోవాలి. దోమలు రాకుండా చూసుకోవాలి. సాయంత్రం పూట కాగానే కిటికీలు డోర్లు అన్ని మూసివేసుకోవాలి, దోమలు లేకుండా చూసుకోవాలి. అర్థమవుతుందా చెప్పింది? నిండా దుస్తులు వాడాలి. నిండా నైట్ పూట్లో షార్ట్లు వేసుకుంటారు, ఇట్లా బనీన్స్ వేసుకుంటారు, అట్లా కాదు. నిండా చేతుల నిండా కాళ్ళ నిండా దుస్తులు వేసుకుంటట్టు చూసుకోవాలి. దోమలు కుట్టకుండా చూసుకోవాలి. మరి ముఖ్యంగా ఈ ఈ వ్యాధి చాలా డేంజరస్. ప్లేట్ ఎర్ర రక్త కణాలు తెల్ల రక్త కణాలు తెలుసు కదా మీకు. ఈ రక్త కణాలు తగ్గింపజేస్తుంది అన్నట్టు. కింద పోసి వాళ్ళని శుభ్రంగా కడిగిపించి తర్వాత నీళ్లు నింపుకోవాలని. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు పోయి మీ అమ్మ వాళ్ళకి చెప్పాలి, శుక్రవారం శుక్రవారము మనం వాడుకునే నీళ్ళ కుండీలు నీళ్ళ డబ్బాలు ఉంటాయి కదా, అవన్నీ మేడం పడేయమన్నది. పడేసి శుభ్రంగా కడిగి మళ్ళీ కొత్త గంట తర్వాత కొత్త నీటిని నింపుకోవాలి, కొత్తగా ఫ్రెష్ వాటర్ని నింపుకోవాలి. మలేరియా దోమ ఎడ ఆడ ఎనాఫిలిస్ ఆడ దోమ మంచి నీటిలో పెరుగుతుంది. క్యూలెక్స్ దోమ అంటే ఏంటంటే బోధకాలు తెలుసు కదా, ఇట్లా దొడ్డు కాలు అవుతుంది, దొడ్డు చేతి అవుతుంది, బోధకాలు అంటారు. మీ బుక్స్లలో లెసన్స్లో వస్తుంది కదా బోధకాలు అని. ఆ దోమ క్యూలెక్స్ దోమ కుడితే బోధకాలు అనే వ్యాధి వస్తుంది. బోధకాలు అంటే ఫైలేరియా అంటారు ఇంగ్లీష్లో. అర్థమైందా? ఫైలేరియా కాలు దొడ్డవ్వడము, ముఖం వాయడం. ఆ దోమ ఎక్కడ కుడితే అక్కడ కాలు కానీ చేతి కానీ దొడ్డ. ఎన్ని రకాలు? ఐదు రకాల, ఆరు రకాల, ఐదు రకాల దోమలు ఏంటో తెలుసా మీకు? చెప్పు చెప్పు. ఎనాఫిలిస్ ఆడదోమ, క్యూలెక్స్ దోమ, ఏడిస్ ఈజిప్టై మూడో దోమ, ఆర్మిజెలిస్ మాన్సోనియా అనే ఐదు దోమలు కలిగించేటి ఆరు రకాల వ్యాధులు. ఆరు రకాల వ్యాధులు ఏంటంటే మలేరియా. మలేరియా జ్వరం దేని ద్వారా వస్తుంది అంటే ఎనాఫిలిస్ ఆడదోమ వల్ల వస్తుంది. అది ఎట్లా వస్తుంది? చలితో కూడిన జ్వరం వస్తుంది కదా, చలి జ్వరం అంటారు తెలుసా మీకు? చలి పెట్టుకుంటే జ్వరం వస్తుందని అంటారు కదా, అదే చలి మలేరియా జ్వరం అంటారు దాన్ని.